ఏంటి ఈ రోజు కలరింగ్ తగ్గింది?
అన్న నడిచొస్తే మాస్, అన్న నుంచుంటే మాస్, అన్న మడతెడితే మాస్, అమ్మ మాస్. ఏయ్ మళ్ళా ఐలక ఏయ్ మళ్ళా.
ఏంట్రా సంగతులు?
అట్రా చెప్తా.
సొట్టి గ్యాంగ్ కాదురా, చాలా గట్టి గ్యాంగ్. మా అన్న రాజేంద్ర ప్రసాద్ అలీబాబా అరణ్య దొంగలైతే ఈ గ్యాంగ్ గిల్లి బాబాకి 5 దొంగలు కాదు, ఫ్రెండ్స్.
ఆగు, ఇది కిరణ్ గ్యాంగ్.
నేను మాస్, మామ మాస్. నా అసలు పేరు ఎన్ అర్జున్. నేను లేటెస్ట్ గా పెట్టుకుంది నాగార్జున్.
హలో, ఈ సతీష్ లక్కీ ఫెలో రా.
ఓ
ఏం లక్కీనో ఏమోరా, నీకు చూడు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారో, నాకు ఒక్క అమ్మాయి కూడా దొరకటం లేదురా.
దొరుకుతారులేరా.
ఒరే గిల్లి, పట్టుకురారా ఓ కిల్లి.
చిల్లి, ఈ గిల్లికే పని చెప్తారా? ఈ గిల్లితో పెట్టుకోక లొల్లి, కుక్కేస్తాని నల్లి, పోతావరా కుల్లి, సంతే పోతావరా ఢిల్లీ, ఎవరి నీ చేతల్లా కాటర్ వల్లి.
ఆహా పోరా పిల్లి. ఆ మాట అనకురా మళ్ళీ. ఏ చిన్ని అల్లి బిల్లి,
ఆపండ్రా మీ గొడవలు. ఈ రోజు లక్ష్మి వాళ్ళ బావ బర్త్డే అంట, నాకు సినిమా చూపిస్తుంది.
అంటే నీ ఒక్కడికే చూపిస్తుందా? లక్ష్మి అందరికీ చూపిస్తుంది. ఏమంటావు లక్ష్మి?
నాకు కూడా చూపిస్తావా?
తప్పకుండా చూపిస్తా, కానీ టికెట్స్ కొనడం మాత్రం గిల్లి బాబా వంతు.
నాకెందుకు టెండరు?
దానికి ఎందుకంత వండరు?
నువ్వేగా లీడరు, ఇచ్చావుగా కలరు, బిల్లు కట్టడానికి ఎందుకు రా?
ఏం చేస్తావు చూపిస్తావు? 1 2 3 4 5 టికెట్లా? చాలా ఎక్కువైపోద్ది. అరే ఒక పని చేద్దారా, దానిలో గురించి చూద్దాం. దగ్గర నుండి చూస్తే వేణుమాధవ్ కూడా అంత వచ్చేలా కనపడతాడు.
బాల్కన్లో ఉన్న బొమ్మ బాగానే కనపడుతుంది, నువ్వు నడవమ్మా.
పొద్దున్న లేచి వాడు మొహం చూశానో ఏటో.
నీ ఫేసే చూసుకొని ఉంటావు, నీకంటే దరిద్ర ఫేస్ ఎవడుకుంటది?
ఏరా నా డబ్బులతో సినిమా చూసి నన్నే అంటారా?
నీ డబ్బులతో సినిమా చూస్తూ నిన్ను అడగపోతే పక్కన అంటే బాగుంటుందా చెప్పు? అరే రండ్రా, మనం చిరంజీవి అన్న సినిమాకి వెళ్దాం.
వెళ్ళండి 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 వెళ్ళండి, అందరూ వెళ్ళండి.
వీడితో పెట్టుకుంటే కష్టం.
సినిమా బాగుంటే నాకు వచ్చి చెప్పండి.
నువ్వు రారా.
రైట్ అమ్మా, మీ టికెట్ ఏంటి వెనకాల తీసుకుంటారా? సర్లే బాబు, మీది టికెట్. బా టికెట్ ఎవరండి మీది?
కర్మ కర్మ కర్మ. అబ్బబ్బబ్బా,
ఎక్కడ వెనకాల తీసుకుంటారా?
కండక్టర్ మొగుణ్ణి చేసుకుంటే కాపురం బస్ అయిపోయింది.
ఓకే సరే. అమ్మా మీ టికెట్ ఏంటి బాబు? మీది
సంవత్సరాల తరబడి కండక్టర్ ఉద్యోగం చేస్తూ చేస్తూ ఇలా తయారైపోయాడు. ఏం చేస్తాం, నా కర్మ.
మమ్మీ మమ్మీ మమ్మీ,
ఇదిగో ఈయనలాగా ఆ సుపుత్రుడు అలాగా వచ్చినట్టున్నాడు.
టికెట్
అంతా నా కర్మ.
ఎవరండి మీది?
Happy Valentine's Day.
Thank you very much.
మూవీకి వెళ్దామా?
వామ్మో, మా అయ్యగారిని చూస్తే. Bye bye, see you.
The great tennis player Asha garu, I'm Gilli.
Autograph కావాలా?
కాదు, ఫోటోగ్రాఫ్ కావాలి.
దేనికి?
ఇష్క్ మొహబ్బత్ మైనే ప్యార్ కియా.
వాట్?
అయ్ బాబోయ్,
మీరు అపార్థం చేసుకున్నారండి, మిమ్మల్ని ప్రేమించింది వీడు కాదు.
మరి నువ్వా?
అమ్మో నేను కూడా కాదండి, అక్కడ ఉన్నాడే ఎర్రగా పొడుగ్గా వాడే.
మరి వాడు రాకుండా మీరెందుకు వచ్చారు? పోండి.
అలాగే వెళ్ళిపోతా.
వెళ్తామమ్మా, నువ్వు రారా.
వెళ్ళండి అమ్మా, వెళ్ళండి అమ్మా.
ఎవడబ్బా వీడు?
మనతో పెట్టుకున్నాడు అంతే, ఒకటి ఇచ్చాం సైడ్ అయిపోయాడు అంతే.
ఆహా, తర్వాత అబ్బో,
ఎలా గిల్లి, బాగున్నావా?
బాగున్నా అంకుల్.
మా వాడు ఎలా చదువుతున్నాడేంటి?
మీ అబ్బాయి గేట్ అంకుల్ బ్రహ్మాండం చదువుకుంటాడు.
ఆహా, సరేగా, నువ్వు నాకు హెల్ప్ చేసి పెట్టాలయా?
ఏం చెప్పండి అంకుల్, నా ప్రాణం ఏమంటారా?
ఆహా, అంత అక్కర్లేదు కానీ మా వాడితో తిరగడం మానేస్తే చాలు.
ఇప్పుడు ఏమైంది అంకుల్?
ఏమైందేంట్రా, మీలాంటి పనికిరాని పోకిరి నాయాలతో తిరిగితే మా వాడి జీవితం నాశనం అయిపోతుందని భయంగా ఉంది.
మీ మాటలు వింటుంటే ఇప్పుడే చార్మినార్ ఎక్కి దూకేదనిపిస్తుంది అంకుల్.
వద్దు, ఆ పని చేయొద్దు, మూసేస్తారు. చూడడానికి వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
మా ఫేసుల మీద మీకు ఎందుకు అంత గుడ్ ఇంప్రెషన్ అంకుల్?
నాకే కాదు నాన్న, నీ దిక్కుమాలిన ఫేస్ చూస్తే ఎవరికైనా అలాగే అనిపిస్తుంది.
అంటే నాకు అసలు ఫ్రెండ్సే వద్దా?
ఎంతసేపు చెప్పింది అదే నాన్న, అర్థం చేసుకో.
అవునరా, రేపు యూత్ ఫెస్టివల్కి రెడీ అయిపోయావా?
రోజు అదే ప్రాక్టీస్ మామా, అదరు కొట్టేద్దాం. రేపు యూత్ పవర్ ఏంటో చూపిస్తా, పదా.
పద.
ఇదిగోండి ఇల్లు,
ఆహా, చాలా బాగుందండి.
వెళ్ళి జాయిన్ అయిపోండి.
500 కడితే ఓ మంచి ఇల్లు చూపించారు. Thanks అండి. ఏ ఏ ఆగు, ఇంట్లో ఎవరో ఉన్నారయ్యా.
ఇంట్లో ఉన్నారా? ఫస్ట్కే వాళ్ళు ఖాళీ చేస్తారు, వాళ్ళు ఖాళీ చేయగానే మీరు దిగేసేయండి.
అప్పటిదాకా నేనెక్కడ ఉండను.
అదంతా నాకు తెలియదండి, వాళ్ళు ఖాళీ చేయగానే మీరు దిగేసేయండి.
నీదంతా మోసం, అన్యాయం, దగా, కుట్ర.
చూడండి, మీరు కట్టిన బిల్లుకు ఈ ఇల్లు చెల్లు. ఇంకో ఇల్లు కావాలి అంటే కట్టండి మళ్ళీ బిల్లు.
ఒరేయ్, నాకు కావాల్సిన ఇల్లు నేను వెతుక్కోగలను, ఇంకా నువ్వు వెళ్ళు. వీడి మొహానికి తోడు కవిత్వం ఒకటి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ హైదరాబాద్ మహానగరంలో ఆటో వాడి దగ్గర నుంచి అద్దె కొంపలు చూపించేవాడి దాకా ప్రతి వాడు మోసగాడే. ఇక్కడ మనం బతకలేం. ఇక్కడ మనం వెంకులు ఉంటున్నాడు కదా, ఫోన్ చేస్తే విషయం తెలుస్తుంది మనకి. హలో, ఒరే వెంకులు, నేను రా సుబ్బారావుని.
బాగుందిరా. కానీ ఒరేయ్, నువ్వు మాత్రం నెత్తి మీద ఉన్న 4 ఎంట్రుకలను అడ్వాంటేజ్గా తీసుకుని రంగు వేసుకుని యంగు లుక్తో కనిపిస్తున్నావు. నాకు మాత్రం అవకాశం లేదురా.
ఎక్కడ వాక్కు?
సర్లే కానీ దా కూర్చుందా. ఏమే,
ఏంటండి?
ఇదిగో వీడు సుబ్బారావు అని మా ఊరు వాడే. మేమంతా సుబ్బిగా సుబ్బిగా అంటుంటాం. చిన్ననాటి స్నేహితుడు కూడాలే.
నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, అందరూ బాగున్నారు.
వదిన గారి పిల్లలు బాగున్నారా?
సరే గాని నన్ను తలుచుకుని ఇన్నాళ్ల తర్వాత ఇప్పుడు మా ఇంటికి రావడానికి కారణం ఏంటో చెప్పు.
ఏం లేదురా, ఈ మెగా సిటీలో ఒక ఇల్లు అద్దెకు దొరకడం చాలా చాలా కష్టంగా ఉంది.
అవును.
నువ్వు పెద్ద మనసు చేసుకొని మీ ఇంట్లో ఏదన్నా ఒక చిన్న రూమ్ ఇస్తే మా అమ్మాయితో ఈ సంవత్సరం ఎగ్జామ్స్ అన్నీ రాయించేసి హ్యాపీగా ఊరెళ్ళిపోతాను.
<laughs> ఓరే సుబ్బిగా, చిన్న రూమ్ ఇవ్వడానికి అంత పెద్ద మనసు చేసుకోవాల్సిన అవసరం లేదు కానీ ఇంత ప్రాధాయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. సర్లే గాని ఇదిగో పైన మన మేడ మీద రూము ఒరేయ్, నువ్వు పని చేయరా, పైన మేడ మీద.
ఉందండి.
ఎవడీడు నా రూమ్ కెసరు పెడుతున్నాడు?
గట్టిగా మాట్లాడుకో. ఆయన మీ నాన్నగారు చిన్ననాటి స్నేహితుడు. ఏదో వాళ్ళ అమ్మాయి చదువు కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చాట.
దానికి నా రూమే కావాలా?
నువ్వు నోరు మూసుకుంటావా కాసేపు? మీ నాన్నగారు చిన్ననాటి స్నేహితుడు, కాస్త అడ్జస్ట్ చేసుకోరా.
సరే మరి.
ఆహా, గది నాకు బాగా నచ్చింది.
నువ్వు మాత్రం నాకు నచ్చలే.
నో ప్రాబ్లం, నువ్వు నాకు నచ్చావు.
చా, సినిమా పేరా?
మనసులో మాట. ఇది మాత్రం సినిమా పేరు కాదు, it's my feeling.
నా ఫీలింగ్ చెప్పనా?
చెప్పు.
నాకెక్కడో ఏదేదో కాలినట్లుంది.
అయితే బర్ణాలు రాసుకో, తగ్గిపోతుంది.
హాయ్ రా మామా.
హాయ్. ఏంట్రా డల్గా ఉన్నావు?
ఏం లేదురా, మా ఇంట్లో ఒక ముళ్ళపంది దూరింది.
ముళ్ళపందా? అయ్యి బాబాయ్, మీ ఇంటి పక్క రాకూడదు బాబాయ్.
రే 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 రే, ముళ్ళపంది అంటే ముళ్ళపంది కాదురా, మనిషి.
అంటే డూపా?
అవునరా.
ఏమైందిరా?
ఏమైందేంట్రా బాబు సంగతి?
ఆహా, అదే విషయం. వాణ్ణి బయటికి పంపించాలి అంతే కదా?
అవునరా.
అవును, వాడితో పాటు ఇంకెవరున్నారు?
వాడితో పాటు వాడి కూతురు అనుకుంటా.
ఇంకేముందిరా, వాళ్ళ అమ్మాయి లైన్ వేసానుకో ఆటోమేటిక్గా ఆడే బయటికి వెళ్ళిపోతాడు.
బాబా ఆ పని చేసి పెట్టరా బాబు.
ఏముందిరా, మంచి చేయడం కష్టం కానీ వాడిని పంపించినంతసేపు చూడు ఎర్రగొట్టేస్తాను.
అమ్మయ్యా, నా బెడ్రూమ్ ప్రాబ్లం తీరినట్లే. చాలా thanks రా.
ఓకే.
ఆగే పోరి. అరే ఏమరా గిట్లు ఉరుకుతున్నాయి పోరి. ఏ పోరి ఆగు. అరే ఆగారు ఆగు. అరే ఏం తింటావో గిట్లు ఉరుకుతున్నావు నువ్వు? అరే ఆగు.
అబే అదేం లేదురా, వాడు వస్తానన్నాడు అంతే, కానీ నేను అనుకోలేదు.
ఆగే పోరి.
నాతో వస్తావా, నాతో వస్తావా?
ఏమండి, వాళ్ళు నన్ను టీస్ చేస్తున్నారండి.
నువ్వేం భయపడకు, నీకు నేనున్నాను, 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 నేనున్నాను.
ఇక్కడ మేము కూడా ఉన్నాం.
మేం కూడా ఉన్నాం.
ఇది నా నవ్వు బాబు.
రేయ్
ఏయ్, నువ్వేమన్నా హీరో అనుకుంటున్నావా?
చా, ఇప్పటిదాకా అలాంటి ఫీలింగ్ లేదు, ఇప్పుడు కలుగుతుంది.
రేయ్ నువ్వు కొంచెం పక్క జరుగు. ఓ పోరి రావే.
హలో, నేను ఒక్కసారి కరిచానంటే 100 సార్లు కరిచినట్టు కాదు.
నువ్వేమన్నా భాష అనుకుంటున్నావా?
మా దమ్ముంటే కాసుకో. రేయ్, నాకు గజ్జిపట్టిన పిచ్చికుక్క కరిచింది. నేను ఒక్కసారి కరిచాననుకో బొడ్డు చుట్టూ 14 ఇంజక్షన్లు వేసుకోవాలి. కొరకనా?
అన్నా కొరుకుతాడంట.
వీడు కొరికితే బొడ్డు చుట్టూ 14 నిమిషాలు తీసుకోవాలి. బొడ్డు లడ్డు లాగా అవుతుంది. పదరా పోదాంపా.
ఏ బాగుంటది, ఒక్కసారి కొరుకుతాను. Please please. అమ్మా, చూసారా ఎలా భయపెట్టించాను?
చాలా thanks అండి. మీరు చేసిన సహాయానికి సెకండ్ ఇవ్వాలనుంది, కానీ మిమ్మల్ని పిచ్చి కుక్క కరిచిందన్నారు.
అదంతా ఉత్త పేకుడు, వాళ్ళని భయపడించడానికి అన్నాను అంతే.
ఓహో,
నిజంగా అలాంటిది నాకేం లేదు.
నిజంగా?
నిజం.
అయితే సెకండ్ ఇవ్వండి.
Thanks అండి.
ఎవరు నువ్వు?
నేను అడగాలి, నువ్వెవరు?
గుద్ది దబాయిస్తున్నావా? Who are you?
నేను గుద్దలేదు, నువ్వే గుద్దావు. చెప్పు, తుమ్ హై కౌన్?
మా ఇంటికొచ్చి నన్ను ఎవరంటావా? ఎంత ధైర్యం!
నీ ఇల్లా? ఏం తిక్క తిక్కగా ఉందా? ఈ ఇల్లు నాది. నా ఇంటికి నువ్వెలా వచ్చావే?
నీ ఇల్లేంటి?
లేకపోతే నీ తాతిల్లా?
ఒరే ఒరే, ఏంట్రా గోలా? ఆంటీ ఆంటీ చూడండి, ఈ అబ్బాయి ఏం మాట్లాడుతున్నాడు? ఆ అబ్బాయి ఎవరో కాదు, మా అబ్బాయి. సారీ, మీరెవరో తెలియక.
నా గురించి తెలిసింది ఓకే, ఇంతకీ తమరెవరో?
ఒరే, ఆ రోజు సుబ్బారావు అంకుల్ అని మన ఇంటికి రాలేదు? వాళ్ళ అమ్మాయిని ఇక్కడ ఉంచి ఎగ్జామ్ రాయిస్తానని చెప్పారు కదా, ఆ అమ్మాయే ఈ అమ్మాయి. పేరు హారిక. వీడు మహా అల్లరి.
Hi, I'm Kiran Tej.
Hi, I'm really sorry.
It's okay.
అయ్యో దేవుడా, కూర మాడిపోయి ఉంటుంది.
అయినా ఆ నల్లముద్దుగాడికి ఈ మల్లె మొగ్గ ఎలా పుట్టిందబ్బా? బహుశా వాళ్ళ అమ్మ పులికే ఉంటుంది. లైన్లో పెట్టాల్సిందే. ఆహా, ఎంత చక్కటి ఫిగర్. సుబ్బుమామ, నీకు ఇంత కలర్ఫుల్ డాటర్ నన్ను తెలియక నిన్ను తరిమేద్దాం అనుకున్నా. అన్నన్నా, కొద్దిగా ఎంత పొరపాటు చేసేవాడిని. నా డ్రీమ్ గర్ల్ నా ఇంటికి వచ్చిందన్నమాట. కిరణ్, నువ్వు నిజంగా లక్కీ ఫెలోరా. What a beautiful face.
అదేంటో మరి అందరూ అలానే అంటారు. అందుకనేమో మా అమ్మ చిన్నప్పుడు నాకు దిష్టి తగులుతుందని నా మొహం అంతా బొగ్గు రాసేది. అది రాసి రాసి నా మొహం ఎంత నునుపు తేలిందో చూడు.
నునుపు కాదు, నలుపు తేలింది. నల్ల బొగ్గులా హ్యాండ్సమ్గా ఉన్నావు. I like you.
Thank you. అదేంటో ఈడొచ్చిన ఆడపిల్లల తండ్రుల్ని ప్రతి అబ్బాయి ప్రేమగా పలకరిస్తాడు. ఏంటో మరి.
చాలా బోర్ కొడుతుందిరా.
Excuse me, cell
yes నెంబరా
కాదు, ఫోన్
ఆడిఫోన్ నీకెందుకు ఇస్తాడే? హే,
చేసుకోవడానికి.
చేసుకోవటానికా?
ఫ్రెండ్షిప్లా మాత్రం ఇవ్వవా? ఇవ్వు,
వస్త్రదానం గోదానం విన్నాను, ఈ సెల్దానం ఏటా మొగడా?
ఇవ్వరా.
ఇదిగో ఎందుకు వచ్చింది ఒకసారి సెల్లు చెట్టు పోలా, కండ్లు ఎక్కువ ఉన్నాయి వీడికి.
హలో, బాషాబాయ్, నేనే కాలేజీ నుంచి. మీతో ఓ విషయం మాట్లాడాలి.
రే అది సెల్రా, చేంతాడంత బిల్రా, జేబుకు చిల్లురా.
ఏయ్ వెళ్ళరా, ప్రశాంతంగా మాట్లాడుకోనివా?
ఏంటాడు
మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు, మీతో ఒక విషయం మాట్లాడాలి, అర్జెంటుగా కలవాలి.
ప్రశాంతం అంటే మన ఫోన్ తీసుకొని?
మీరు ఎప్పుడంటే అప్పుడే. ఓకే.
ఇదేంట్రా నా సెల్లు వాడుతూ నన్ను డిస్టర్బ్గా ఫీల్ అవుతాడా? ఇది సెల్ కాలమా కలికాలమా? ఇదేంట్రా కండలు చూపించి సెల్ తీసుకున్నాడు, ఏం ఐడియా రా ఇది?
వాడి ఐడియా తర్వాత, ముందు నీ ఐడియా కార్డు అయిపోతుంది చూసుకో.
అవును కదా. అరే అరే కండలు కాంతారా, నా ఫోన్ రా.
అయిపో. ఈడేంట్రా ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు.
అబ్బాబాబా, వీడు సెల్ వదిలేటట్లేడు, వీడు పీడ మొలక వదిలేటట్లేదు. హాయ్ జ్యోతిక.
అదెవరు? నా పేరు మల్లిక.
చవరుకా, నేను మాసులో నాగార్జున అయినప్పుడు నా జోడి జ్యోతికనే కదా.
ఆహా, అలా వచ్చావా?
కాదు, బైక్ మీద వచ్చా.
చా, నేను హెలికాప్టర్ మీద వచ్చా అనుకున్నాను.
అది కొంచెం రిపేర్లు ఉందిలే.
రిపేర్లో ఉంది నీ బ్రెయినా?
కాదు, డ్రైన్. నిన్న మా ఇంటి దగ్గర ఒక అతను మాన్యువల్లో పడి ఇక్కడ పడి ఎక్కడో తేలాడు.
నయం, నువ్వు పడలేదు.
నేను పడ్డాననుకో.
ఎందులో?
ప్రేమలో.
అందుకేగా నా వద్దకొచ్చి తేలా.
జ్యోతిక, నువ్వు అచ్చం చంద్రముఖిలా ఎంత అందంగా ఉన్నావో.
ఏంటి దెయ్యంతో పోలుస్తున్నావా?
చిచి చిచి, కాదు కాదు, నిన్ను పొగుడుతున్నాను. నీకోసం ఏమైనా చేస్తాను, ఏమైనా చేస్తాను.
కోతలు కొయ్యకు.
నీకోసం కోతలే కాదు, ఏమైనా కోసుకొస్తాను.
పద.
దా దా.
టవల్.
అబ్బబ్బబ్బా, వస్తున్నాను రా. మీ నాన్నలాగే నీకు తొందర ఎక్కువైంది.
బా, ఇదేం కొత్త, నేను స్నానం చేసి వస్తా.
ఒరే ఒరే ఒరే, అటెక్కడికిరా?
పైనున్న బాత్రూంలోకేమో.
కింద బాత్రూమ్ ఖాళీగానే ఉంది కదరా.
అమ్మాయి ఉన్నది పైన పోర్షన్లో కదే.
కింద వాటర్ రావట్లేదు డాడీ.
చూడు నాన్న, దాదాపు 20 ఏళ్ల కిందట ఇదే డైలాగ్ నేను మీ అమ్మ కోసం చెప్పినట్టు గుర్తు. నీ వయసు దాటాకే ఈ వయసులోకి వచ్చాను కదరా.
నానా, మీ ముందు నేనెంత?
అంతేనట?
అంతే మరి.
సరే వెళ్ళు.
అమ్మయ్యా.
ఏంటి బాబు ఎటు?
స్నానానికి అంకుల్.
కింద మీకు బాత్రూమ్ లేదా?
నాకు పైనే అలవాటు.
ఇక్కడ మేము ఉంటున్నాం కదా.
Please uncle, this is my request.
అదేం కుదరదు.
ఎందుకు కుదరదు? కుదురుతుంది.
ఏ ఆగవయ్యా.
అరే దేనికి అంకుల్?
దేనికేంటి, లోపల మా అమ్మాయి స్నానం చేస్తోంది. పైగా ఆ డోర్కి బోల్ట్ కూడా సరిగ్గా లేదు.
ఓ అలాగా,
ఆగమన్నది ఇక్కడ కాదు, కిందకెళ్ళమని.
ఎక్కడా? అదేంటి అంకుల్?
అదేం కుదరదు. ఏంటమ్మా ఇతను?
ఏంటి ఇలా దయచేశారు?
స్నానం చేద్దామని.
ఆహా, కింద చేయొచ్చుగా.
నాకు పైనే అలవాటు అయినా హారిక.
ఇప్పటి నుంచి మీరు కింద అలవాటు చేసుకోవాలి.
ట్రై చేస్తాలే.
ఏ ఆగాగు, నా మాట వినిపించుకోవా బాబు.
హారిక ఓకే ఎందుకా, మధ్యలో నువ్వేంటి?
వీటితో జాగ్రత్తగా ఉండాలి. చాలా స్పీడ్గా ఉన్నాడు, ఏదన్నా యాక్సిడెంట్ చేస్తాడేమో. అయినా స్పీడ్ బ్రేకర్ నేను ఒకడు ఉన్నానుగా, చెప్తా.
Excuse me. ఏంటి సెల్ ఫోన్? ఆ గిల్లిగాడి దగ్గర తీసుకుంటావు కదా. గిల్లి మా ఇద్దరు ఫోన్లు తేలేదట. వాడి వాడు బతికిపోయాడు, నేను చచ్చిపోయాను. ఇవో తప్పుతుందా? Thanks. మధ్యలో ఇదొకటి. ఆశ, నువ్వు నన్ను ఈ జన్మలో ఓకే చేస్తావు అనుకోలేదు.
అంటే ఓకే చేసి తప్పు చేశానంటావా?
నేను అలా అనట్లేదు. నా ఉద్దేశం ఏంటంటే.
ఏంటి నీ ఉద్దేశం?
మరి మరి
నువ్వు లవ్లో మునిగిపోతే వాడు నీ సెల్లు పూర్తిగా వాడేస్తాడు.
ఆ డిస్టర్బెన్స్ గడు పోవాలనే కదా వాడికి సెల్ ఫోన్ ఇచ్చి పంపించాను. మన ఇద్దరి ఏకాంతం కోసం ఆ సెల్ ఫోన్ ఏంటి, ఏమైనా చేస్తాను. Asha, I love you Asha. Asha.
Hi Satish.
బా, ఇప్పుడే రావాలా? మూడంతా పాడు చేసావు. చచ్చా,
మీరంత మూడులో ఉన్నారా? మళ్ళీ వస్తాలే.
ఇప్పుడు అప్పుడే రావద్దులే, వెళ్ళిపో.
ఎప్పుడు రాను? రేపు రానా? సరే, ఏం చేస్తాం, కానీ.
ఓహో, ఈ అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే బుక్స్తో కనిపించాలన్నమాట.
కానీ మీ అన్నయ్య కూతురు పెళ్లికి ఎప్పుడు ముహూర్తాలు పెట్టాట?
మాఘమాసంలో.
అంటే వచ్చే నెలలో మనకి ప్రయాణం తప్పదన్నమాట.
అవునవును.
సర్లే ముందుగా ఎరా.
ఏంటి నాన్న?
ఏంటి చేతిలో పుస్తకం పట్టుకున్నావు?
చదువుకుందామని.
చా, మేడ మీదకి వెళ్ళి చదువుకోవాలనే?
అవును నాన్న.
రేయ్, నా చెవిలో ఏమైనా పువ్వు కనపడుతుందేంట్రా?
అబ్బే లేదు నాన్న.
పోనీ నువ్వేమన్నా పెడదాం అనుకుంటావా?
చిచ్చి, బాగుండదేమో నాన్న.
మరి ఎందుకురా నన్ను పూలు చేయాలనుకుంటావు? రేయ్, పైన అమ్మాయి ఉందనే కదా.
ఏమండి, కంబైన్డ్ స్టడీస్ ఏమో.
కాకరకాయ కూరేం కాదు.
లేదు నాన్న, ఆ అమ్మాయి ముందు నేను చదువుతూ కనపడాలని, లేకపోతే ఎప్పట్లాగే అమ్మాయిలే అబ్బాయిని ర్యాంకులో మించిపోతారు.
ఓహో,
ఎంతైనా మన మగజాతి పరువు నిలబెట్టడానికి పంతం పట్టాను, చేతిలో పుస్తకం పట్టాను. వస్తా నాన్న.
ఒరేయ్ my son, ఎంత ఎదిగిపోయావురా.
Thanks నాన్న. మీరేం చదువుకోకండి, నేనేం చూడట్లేదు.
ఏం చూడట్లేదా?
అబ్బే నేనేం చూడట్లేదే.
మరి నేను సర్దుకున్న సంగతి నీకెలా తెలిసింది?
అదంతే, కొన్ని విషయాలు అలాగే తెలుస్తాయి, అదే లైఫ్. నేను క్వశ్చన్ అడిగినా నిన్ను?
సరే అడుగు.
చేపకి ఏమైనా ఈత నేర్పుతారా?
నో.
పాముకి ఏమైనా పాకడం నేర్పుతారా?
నో.
ఇది అంతే.
పైత్యం ముదిరింది.
కాదు, ప్రేమ పెరిగింది.
నువ్వేం చదువుతున్నావు?
Class book.
ఓ, రివర్స్ లో చదవడం ఎప్పటి నుంచి ప్రాక్టీస్ చేసావు?
సారీ, చూసుకోలేదు.
నీ ధ్యాసంతా ఇక్కడుంటే అక్షరాలు ఎలా కనిపిస్తాయి?
అఫ్ కోర్స్, నిజంగా కనిపెట్టావు. నేను కూడా పుస్తకాలు పురుగునే అనుకో, అసలు పుస్తకం పట్టనే నిద్రపోను.
ఇంతకీ నేనేం చదువుతున్నానో తెలుసా?
Class book.
కాదు, నావెల్.
నువ్వు ఎగ్జామ్స్ పెట్టుకుని ఇలా నవల్ చదువుతాను ఎక్స్పెక్ట్ చేయలేదే.
చూడు, పరీక్షలంటే టెన్షన్ పడ్డం తప్పుడు అలవాటు. 24 గంటలు చదివితేనే ర్యాంకులు వస్తాయనుకోవడం పొరపాటు. మనసు పెట్టి చదివితే ఏదైనా సాధించవచ్చు. మిగిలిన టైంలో ఇలా రిలాక్స్ కావచ్చు.
అయితే నేను నవల తెచ్చుకుంటా.
ఏయ్ ఆగాగు.
అబ్బా, కాస్త చూసుకున్నాడవ్వయ్యా.
చూశాను, హారిక చాలా బాగుంది.
<laughs>
అందులో అంత జాగ్రత్తగా దాచాను రా. తీరా అది ఓపెన్ చేసి చూస్తే పుసుక్కునే ఎవడో తీసుకెళ్ళిపోయాడు.
అరే ఎందుకు లొల్లి చేస్తావా పో.
అయితే
ఈడేదో లేడురా. ఇదిగో ఇది తీసుకుని పో.
అయితే ఏమైందంటే,
ఏంటి సార్ ముష్టోళ్ళ కనిపిస్తున్నానా?
అందుకే కదరా ఇచ్చింది, వెళ్ళు.
సరే ఇదిగో నువ్వు ముష్టి చిల్లరకి ఇదే వస్తాయి, తీసుకో.
అయ్యి బాబు,
పల్లెగిల్లే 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 పల్లెగిల్లే.
ఓరని మిగిలిపోయిన పల్లీలు తినేసి లావెక్కాడు రాడు. ఇదిగో తీసుకో.
మా బాగా చెప్పావురా.
కాలేజీలో లక్ష్మి, ఇంట్లో హారిక, ఇద్దరు. అయ్యి బాబోయ్, వీడిద్దరు మెయింటైన్ చేస్తాడు మామూలుడు కదరా బాబోయ్. ఎవరితో లవ్ వీడికి? లక్ష్మి హారిక. బైక్ మీద కైలో చందమామ. అయ్యి బాబోయ్, ఈ పండగడు వచ్చేస్తున్నాడు. ఇప్పుడు సెల్ ఫోన్ అడిగేస్తాడు, ఏం చేద్దాం? దాచేద్దాం.
ఇల్లే సెల్లు ఏమైంది?
ఏంటమ్మా అని ఇల్లు ఆ బిల్లు కట్టలేదు కదా, సెల్ ఫోన్ కట్ చేసేసారు.
అలాగా, వా మంచి టైంలో నువ్వు సెల్ లేకపోతే ఎలా? ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. ఇప్పుడు ఎవరిని అడగాలి సెల్లు?
వెళ్ళిపోలేదు నా దగ్గర.
ఈ రింగ్టోన్ విడిదా ఉంది, వీడు నాకే అబద్ధం చెప్తాడా? ఏయ్ సెల్ ఇక్కడే ఉంది కదరా, నాతో అబద్ధాలు చెప్తావా? హలో, గిల్లి లేడు,
బాబు
బయటికి వెళ్ళాడు.
వారిని,
నువ్వు ఫోన్ పెట్టేయ్, నేను వేరే ఫోన్ చేసుకోవాలి.
నాకు వచ్చిన ఫోన్ రా వారని.
ఏమండి ఏమండోయ్, కాఫీ.
సరే గాని పొద్దున 8 దాటితే గానీ నిద్ర లేవని సుపుత్రుడేంటి ఇంత తొందరగా లేచాడు? వీడిలో ఇంత మార్పు కారణం ఏంటో తెలుసా?
అబ్బా అవన్నీ ఇప్పుడు ఎందుకండి, ముందు కాఫీ తాగండి.
ఏంటన్నా ఎప్పుడూ లేనిది పొద్దున్నే ఎక్సర్సైజ్లు అవి మొదలుపెట్టావు?
అది ఒంటికి మంచిదని.
ఎందుకుతా?
బాడీ ఫిట్నెస్ కోసం.
అవును నిజమే నిజమే, వయసు వచ్చింది కదా అట్లాగే అనిపించిందిలే.
డాడీ.
ఇక లాభం లేదురా, నీ గురించి కాస్త డీప్గా ఆలోచించడం మొదలు పెట్టాలి. సుబ్బారావు.
దేనికి నాన్న?
నువ్వు ఆగు నాన్న. ఒరే సుబ్బారావు.
అబ్బా, టీనేజ్ ప్రాబ్లం మీకు ఏం తెలుసు డాడీ?
తెలుసు నాయనా, మీ అమ్మది నాది లవ్ మ్యారేజ్, మర్చిపోకు.
డాడీ.
ముందు పద, కిందికి పద.